మన హిందూ ధర్మంలో చెప్పబడిన ఎన్నో విషయాలు వేల సంవత్సరాల తర్వాత ఆధునిక శాస్త్రవేత్తలు చెప్పే సిద్ధాంతాలతో సరిగ్గా సరిపోతాయి. ఇది కేవలం యాదృచ్ఛికమా? లేక మన ఋషులకు విశ్వరహస్యాలు అప్పుడే తెలుసా? ఈరోజు మనం చూడబోయే అద్భుతం శ్రీ మహావిష్ణువు దశావతారాలు. మత్స్యావతారం నుండి కల్కి వరకు ఉన్న ఈ 10 రూపాల వెనుక లోకంలో జీవం ఎలా పరిణామం చెందింది అనే రహస్యం దాగి ఉంది. ఈ దశావతారాలకు చార్లెస్ Darwin చెప్పిన పరిణామ సిద్ధాంతానికి ఉన్న అద్భుతమైన లింక్ను ఇప్పుడు చూద్దాం. The beginning, water life. Darwin సిద్ధాంతం ప్రకారం భూమిపై జీవం మొట్టమొదట నీటిలోనే పుట్టింది. సముద్రాలలో ఏకకణ జీవులు, ఆ తర్వాత చేపలు పుట్టాయి. మత్స్యావతారం విష్ణువు మొదటి అవతారం. ఇది భూమిపై జీవానికి మూలమైన నీటిలో జీవించే చేప రూపంలో ఉంది. శాస్త్రం ప్రకారం ఇది భూమిపై ఏర్పడిన తొలి జీవి. కూర్మావతారం రెండవ అవతారం. తాబేలు నీటిలోనూ భూమిపైనా జీవేను భూమిపైనా జీవించగలదు. ఇది ఉభయచరజీవి. జీవం నీటి నుండి బయటి ప్రపంచంలోకి అడుగుపెట్టిన మొదటి పరిణామ దశను కూర్మావతారం సూచిస్తుంది. ఇది కేవలం యాదృచ్ఛికమా? మన పురాణాలు సైన్స్ చెప్పకముందే నీటి నుండి జీవం పుట్టి అది భూమిపైకి వచ్చిందని చెబుతున్నాయి. తదుపరి పరిణామ క్రమాన్ని పరిశీలిస్తే land evolution, wild animals and early humans. వరాహావతారం మూడవ అవతారం. పంది పూర్తిగా భూమిపై జీవించే వన్యప్రాణి. ఇది నీటితో సంబంధం లేకుండా భూమిపై ఉన్న శక్తివంతమైన జంతువుల ఉనికిని సూచిస్తుంది. నృసింహావతారం నాలుగవ అవతారం. సగం మనిషి సగం జంతువు రూపం. ఇది పరిణామక్రమంలో మధ్యగస్త దశను సూచిస్తుంది. జంతు లక్షణాలు తగ్గి మానవ లక్షణాలు వృద్ధి చెందుతున్న దశ ఇది. Darwin సిద్ధాంతంలోని మిస్సింగ్ లింక్ను తలపిస్తుంది ఈ రూపం. ప్రతి అవతారం జీవపరిణామంలో ఒక కీలకమైన మలుపును లేదా ఒక కొత్త ఆవిష్కరణను సూచిస్తుంది. Human development and society. ఇక్కడ్నుంచి దశావతారాలు పూర్తిగా మానవ రూపంలోకి మారతాయి. ఇది సామాజిక మరియు సాంస్కృతిక పరిణామ దశ. వామనావతారం ఐదవ అవతారం. పొట్టి రూపంలో ఉన్నప్పటికీ అపారమైన మేధస్సు. ఇది భూమిపై మొట్టమొదటిసారిగా పూర్తిగా మానవ రూపంలో ఉన్న జీవి.
పరశురామావతారం ఆరవ అవతారం. అడవుల్లో నివసించే, ఆయుధాలు ఉపయోగించే, కోపంతో ఉన్న మొరటు మనిషి. ఇది మానవుడు నాగరికత నేర్చుకోకముందున్న తొలి దశను సూచిస్తుంది. రామావతారం ఏడవ అవతారం. ధర్మం, నీతితో కూడిన జీవితం, కుటుంబ వ్యవస్థ ఏర్పడడం. ఇది మానవ సమాజం పూర్తి నాగరికతలోకి అడుగుపెట్టి వ్యవస్థలను నిర్మించిన దశ.
కృష్ణావతారం ఎనిమిదవ అవతారం.
రాజనీతి, తత్వశాస్త్రం, సంక్లిష్ట సంబంధాలు నిర్వహించడం. ఇది మానవ మేధస్సు మరియు సమాజం యొక్క అత్యున్నత పరిణామ దశను లేదా జ్ఞానాన్ని సూచిస్తుంది. The future, Buddha and కల్కి. చివరి రెండు అవతారాలు. బుద్ధ అవతారం తొమ్మిదవ అవతారం. జ్ఞానాన్ని, శాంతిని బోధించడం. ఇది మానవుడు ఆధ్యాత్మికంగా పరిణామం చెంది భౌతిక ప్రపంచం కంటే జ్ఞానానికి ప్రాధాన్యత ఇచ్చే ఉన్నత దశ. కల్కి అవతారం 10వ అవతారం. ఇంకా రాని అవతారం. భవిష్యత్తులో అధర్మం పెరిగినప్పుడు లోకాన్ని రక్షించటానికి రాబోయే రూపం. దశావతారాల వరుస క్రమం నీటిలో జీవం మొదలుకుని అడవి జంతువులు, ఆ తర్వాత తొలి మానవుడు, నాగరిక సమాజం మరియు చివరకు ఆధ్యాత్మిక ఉన్నతివైపు పయనించే సమస్త జీవ పరిణామ క్రమాన్ని అద్భుతంగా వివరిస్తుంది. సైన్స్ చెప్పిన పరిణామ సిద్ధాంతాన్ని మన పురాణాలు ఎప్పుడో దశావతారాల రూపంలో చిత్రించాయి. మరి ఇది కేవలం యాదృచ్ఛికమా? లేక మన ఋషులు కాలం మరియు జీవ వ్యవస్థల రహస్యాలను అప్పుడే తెలుసుకున్నారా? మీరు ఈ దశావతారాల సిద్ధాంతం గురించి ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తప్పకుండా పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందరికీ తెలియచేయటానికి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక మరియు వైజ్ఞానిక విశ్లేషణల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.